ఏమైందమ్మా అట్లా పెట్టిన మొహము? ఏమన్నా డాడీ? డాడీ కొట్టిండా తిట్టిండా? తిట్టిండా? ఏమని తిట్టిండు? అట్లా కూడా కొట్టిండా మళ్ళా? అయ్యో, ఏం చేసి తిట్టిండు కూడా? ఏంటిది అర్థమైతలే. అట్లా గిచ్చిండా? తింటుండా డాడీ? మరి నువ్వేమన్నావు తింటుంటే? నీది అన్నావా తింటుంటే? అందుకని తిట్టిండా? తిట్టిండా డాడీ నిన్ను?
నేను కట్టిని.
డాడీ తింటుంటే నువ్వు డిస్టర్బ్ చేసినావా అని తిట్టిండా? మరి డిస్టర్బ్ చేయొద్దు కదా అట్లా. ఇప్పుడు అలిగినావా నువ్వు? అలిగినావా? సారీ చెప్పాలా? ఎవరు చెప్పాలి సారీ? డాడీ చెప్పాలా సారీ ఇప్పుడు? పోయి అడుగు పో, డాడీ సారీ చెప్పని అడుగు. అడగవా? అడుగుతావా? అడుగు అడుగు నాన్న, సారీ చెప్పమను. సారీ చెప్పు అని అడుగు.
సారీ సారీ.
సారీ చెప్పిండు కదా, ఇంకేంది, సరిపోయిందా? Okay, happy.